అండి, ఈరోజు ములక్కాడ పప్పు చారు పెట్టుకుందాం. దానికి ఫస్ట్ ఆయిల్ పెట్టాలి. పెట్టి ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. పావు స్పూన్ మెంతులు వేసి వేయించాలి. మెంతులు వేగనివ్వాలి. నేను బాగా వేడెక్కిపోయిందని స్టవ్ ఆఫ్ చేశాను. మెంతులు వేగనివ్వాలి. స్టీమ్ కదా, తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కుమిన్ సీడ్స్, ఒక హాఫ్ స్పూన్ మస్టర్డ్ సీడ్స్ వేసి వేయించుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ. ఇప్పుడు ఇందులో ఇంగు వేసుకోవాలండి. ఇంగు ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం డ్రమ్ స్టిక్స్ కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగక్కర్లేదండి పప్పుచారుకి, ఇలాగే బాగుంటుంది. వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, అలాగే కొంచెం టర్మరిక్ పౌడర్, సాల్ట్, టర్మరిక్ పౌడర్, అలాగే ఒక 2 గ్రీన్ చిల్లీ, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ వేసి ఉడకనివ్వాలి. ఒక పావు స్పూన్ వేస్తే చాలు. రెడ్ చిల్లీ పౌడర్ బాగా కారం ఉంటే కనుక ఒక పావు స్పూన్. ఫస్ట్ ఇది బాగా ఉడకాలి. మనకి సాల్ట్ వేసాం. సాల్ట్ సరిపడా సాల్ట్, ముక్కలకి సరిపడా, అలాగే రెడ్ చిల్లీ పౌడర్, టర్మరిక్ వేసి ఫస్ట్ గ్రీన్ చిల్లీ వేసాం. వేసి ఉడకనివ్వాలి.
ఇలాగా ఉడకాలి. చూసారు కదా, ఇలాగా మనకి ఇందులో టామరిండ్ జ్యూస్ అండి, టామరిండ్ పల్పు వేసుకోవాలి. వేసి ఉడకనివ్వాలి. మనకి ఎంత పులుపు కావాలంటే అంత టామరిండ్ పల్పు వేసుకోవాలి. వేసి ములక్కాడ డ్రమ్ స్టిక్ ఉడకాలి బాగా. చూసారు కదా, ఇలా ఉడకనివ్వాలి మెత్తగా, ములక్కాడ మెత్తగా ఉడికిపోవాలి. చూసారు కదా, డ్రమ్ స్టిక్స్ ఉడికాయి. ఇప్పుడు మనం ఇందులో పప్పు మిక్సీ ఇది ఉడికించి బాయిల్ చేసి పెట్టుకుంది. మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడకపోతే ఒకసారి మిక్సీ వేసేసుకోవాలి. పప్పుచారుకి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది. ఇలాగా పప్పు వేసి, కందిపప్పు ఏనండి, పెసరపప్పు అయినా బాగుంటుంది. ఇది కందిపప్పుతోటే. ఇప్పుడు దీన్ని ఉడకనివ్వాలి బాగా. చూసారు కదా, ఇంకా పప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు.
I'm ready.
చూసారు కదా, ఇలాగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడకాలి దగ్గరగాను. చూసారంటే పప్పుచారులో ఎప్పుడు కూడా కొంచెం షుగర్ వేయాలండి. షుగర్ కానీ జాగరీ కానీ కంపల్సరీ వేయాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోద్ది. ఇప్పుడు వేసి ఉడికించాలి. చూసారు కదా, ఇలాగా పప్పుచారు ఉడికాక ఇప్పుడు ఇందులో మనం ఇంకా లాస్ట్ ఆపేసే ముందు కరివేపాకు వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది దగ్గరగా ఉడకాలి బాగా. చూసారు కదా, ఇలాగా చక్కగా బాగా ఉడకాలి. పప్పుచారు ఎప్పుడు కూడా బాగా ఉడికితేనే బాగుంటుంది. తక్క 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 ఉడకాలి. చూసారు కదా, అలా ఉడక.
మంచి గుమగుమ గుమగుమ వాసన వస్తుంది పప్పుచారు. పప్పుచారు వడియాలు నంచుకొని తింటే చాలా బాగుంటాయి. గుమ్మడి వడియాలు కానీ అప్పడాలు కానీ. చూసారు కదా, ఇలా తక్కువ ఉడకనివ్వాలి, బాగా ఇంకా ఉడకాలి. చూసారు కదా, ఇలా ఉడికాక ఇప్పుడు ఇందులో మనం కర్రీ లీవ్స్ వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వాడతానండి. ఇలాగా కర్రీ లీవ్స్ వేసి ఒక ఉడుకు ఉడికించి కలిపేసి ఆఫ్ చేసేసుకోవడమే. పప్పుచారు రెడీ. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ పప్పుచారు చెప్పాను, ఇలాగే ములంకాడ పప్పుచారు సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. Thank you.